నమస్తే, నేను Roja. Welcome to special debate. Group one ఒక ప్రభుత్వాన్ని కూల్చింది, మరో ప్రభుత్వాన్ని తెచ్చింది. ఇప్పుడు అదే ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తోంది. తెలంగాణలో గ్రూప్ వన్ జగడం నడుస్తోంది. గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలకు బ్రేకులు పడ్డాయి. రీవాల్యుయేషన్ కు ఆదేశించింది హైకోర్టు. దీంతో గ్రూప్ వన్ కథ మొదటికొచ్చింది. మళ్లీ ప్రిలిమ్స్ పెట్టాలంటున్నారు నిరుద్యోగులు. అయితే ఇప్పటికే పాస్ అయిన గ్రూప్ వన్ ర్యాంకర్లు తీవ్ర ఒత్తిడికి లోనయ్యారు. దమ్ముంటే సీబీఐ ఎంక్వైరీ చేయాలంటోంది గులాబీ దళం. భవిష్యత్తులో ఇదో వ్యాపం కేసుగా మారబోతోందా? న్యాయ విచారణకు రేవంత్ సర్కార్ ఒప్పుకుంటుందా? గ్రూప్ వన్ పరీక్షపై టీజీపీఎస్సీ ముందున్న సవాళ్లేంటి? నిరుద్యోగ విద్యార్థుల కోసం తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? కొలువుల కొలిమిపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. తెలంగాణలో గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలపై హైకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. తక్షణమే మెరిట్ లిస్టును రద్దు చేయాలని టీజీపీఎస్సీకి ఆదేశాలు జారీ చేసింది. అలాగే మెయిన్స్ పేపర్లను తిరిగి మూల్యాంకనం చేయాలని, ఆ తర్వాతే తిరిగి గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను విడుదల చేయాలని సూచించింది. రీవాల్యుయేషన్కు ఎనిమిది నెలల సమయం ఇచ్చింది న్యాయస్థానం. ఒకవేళ మూల్యాంకనం సాధ్యం కాకపోతే మళ్లీ మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని స్పష్టం చేసింది తెలంగాణ హైకోర్టు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరిగిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు ఇరవై ఒక్క వేల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఆ ఫలితాలను రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిన టీజీపీఎస్సీ విడుదల చేసింది. అభ్యర్థులకు వచ్చిన మార్కులపై అనేక అనుమానాలు తలెత్తాయి. పరీక్షల్లో జెల్ పెన్నులు వాడారని, కోటి మహిళా కాలేజీలో పరీక్ష రాసిన అభ్యర్థుల్లో ఎక్కువ మంది సెలెక్ట్ కావడం, తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువగా ఎంపిక కావడం, కేవలం రెండు సెంటర్ల నుంచే టాపర్లు ఉండటంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు నిరుద్యోగులు. గ్రూప్ వన్ వివాదంపై సుదీర్ఘ విచారణ జరిపిన జస్టిస్ రాజేశ్వరరావు సంచలన తీర్పిచ్చారు. గ్రూప్ వన్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయని నిరుద్యోగులు సాక్ష్యాధారాలతో సహా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినప్పటికీ టీజీపీఎస్సీ మొండిగా వ్యవహరించింది. నిరుద్యోగుల ఆరోపణలను, వారు లేవనెత్తిన అంశాలను పట్టించుకోకుండా మూర్ఖంగా ముందుకు పోయింది. ఇప్పటికైనా పంతాలకు పోకుండా హైకోర్టు లేవనెత్తిన అనేక లోపాలను దృష్టిలో ఉంచుకుని తీర్పును వెంటనే అమలు చేయాలంటున్నారు నిరుద్యోగులు. మళ్లీ అప్పీళ్లు, కోర్టు కేసులు అంటూ అన్యాయం చేయొద్దంటున్నారు ప్రతిపక్ష నేతలు.
ఇంకొక మాట కూడా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు మాట్లాడితే ఒక్కొక్క మంత్రి ఒక్కో నెంబర్ చెప్తున్నాడు. ముఖ్యమంత్రి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటాడు, లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు లక్ష ఉద్యోగాలు ఇచ్చినామంటారు. అసలు మీ ప్రభుత్వంలోనే ఒకరికొకరికి ఏం జరుగుతుందో తెలియదు.
అసలు అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాల. మంత్రులు ఒకరేమో లక్ష అని, ఒకరేమో డెబ్బై వేలని, అట్లాగే మరొకరేమో ముఖ్యమంత్రి గారేమో అరవై వేల ఉద్యోగాలంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. పెద్దలు రాహుల్ గాంధీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరే చెప్పినారు, ఇక్కడ స్థానిక నాయకులు చెప్తే తెలంగాణ యువత నమ్మలేదు. ఇవాళ రెండు ఉద్యోగాలు ఊడగొట్టండి, ఊడగొడితే మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మాటిచ్చారు. kcr ఉద్యోగం, కేటీఆర్ ఉద్యోగం ఊడగొట్టండి, రెండు ఉద్యోగాలు ఊడగొడితే మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మీరు చెప్పారు. మీకు రెండు ఉద్యోగాలు వచ్చినాయి. రేవంత్ రెడ్డి గారికి ఒక ఉద్యోగం వచ్చింది.
గ్రూప్ వన్ జాబ్ రాష్ట్ర స్థాయిలో ఓ ఉన్నత స్థాయి ఉద్యోగం. ఆ కలల కొలువును సాధించాలని నిరుద్యోగి నుంచి చిరుద్యోగి దాకా అందరూ ప్రయత్నిస్తారు. కానీ తెలంగాణలో మూడు అడుగులు ముందుకు ఆరు అడుగులు వెనక్కి అనే చందంగా మారింది గ్రూప్ వన్ పరీక్షల పరిస్థితి. పదకొండేళ్ల తెలంగాణలో ఒకే ఒక్కసారి గ్రూప్ వన్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కానీ మూడు సార్లు ప్రిలిమ్స్ జరిగి ఎట్టకేలకు మెయిన్స్ మెట్లెక్కి ఫలితాలను విడుదల చేసింది. తాజాగా ఆ ఫలితాలు కూడా హైకోర్టు తీర్పుతో నిలిచిపోయాయి. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఎగ్జామ్ రెండు సార్లు రద్దు చేయబడింది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో పేపర్ లీకేజ్ కేసు కారణంగా ఒకసారి, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ప్రిలిమ్స్ పరీక్షలో అవకతవకల కారణంగా మరోసారి రద్దు చేయబడింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ప్రిలిమ్స్ నిర్వహించారు. అప్పుడు కూడా అనేక ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రిలిమ్స్ కీలో అనేక తప్పులు దొర్లాయి. అలాగే జీవో ట్వంటీ నైన్తో రేవంత్ సర్కార్ పేద విద్యార్థులను పెద్ద కొలువులకు దూరం చేసిందనే విమర్శలు వచ్చాయి. సాక్షాత్తు టీజీపీఎస్సీ తొలి చైర్మన్ ఘంటా చక్రపాణి కూడా జీవో ట్వంటీ నైన్తో తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. కానీ పొరపాట్లను సరిచేయకుండానే మెయిన్స్ రాసే అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది Telangana Public Service Commission. Rule of రిజర్వేషన్ను ఉల్లంఘించే జీవో ఇరవై తొమ్మిదిపై నేటికీ స్పష్టత ఇవ్వలేదు తెలంగాణ ప్రభుత్వం. గ్రూప్ వన్ మెయిన్స్ లో చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అభ్యర్థులు అర్హత కోల్పోయారు. అందుకే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను సవాల్ చేస్తూ కూడా న్యాయ పోరాటం చేశారు. అలాగే S T reservation, sports quota, E W S వంటి కేసులు పెండింగ్లోనే ఉన్నాయి. గతంలో రెండు వేల పదకొండు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కీ విషయంలో సుప్రీంకోర్టు జోక్యంతో మెయిన్స్ పరీక్షలు ఆరు సంవత్సరాల తర్వాత రద్దయి మళ్లీ రెండు వేల పదహారులో నిర్వహించారు. అలాంటి పొరపాట్లు జరగకుండా చూడాలని కోరుకుంటున్నారు నిరుద్యోగులు.